ఒక పెద్ద నది తీరంలో ఒక జామ చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక vanarudu ఉండేవాడు. ఆ vanarudu చాలా తెలివైనవాడు. ప్రతిరోజూ జామపండ్లు తింటూ, అవే జామపండ్లు అమ్ముకుంటూ ఆనందంగా గడుపుతుండేవాడు. ఒక రోజు నది దగ్గర ఒక mosali వచ్చింది. అది అలసిపోయి ఆకలితో కూర్చుంది. vanarudu దానిని చూసి, mosali, నీకు చాలా ఆకలిగా ఉన్నట్లుంది. ఈ జామపండ్లు తిను, అని చెప్పి కొన్ని పండ్లు ఇచ్చాడు. mosali ఆనందంగా పండ్లు తిని కృతజ్ఞతతో వానరునికి ధన్యవాదాలు తెలిపింది. అప్పటి నుండి ఇద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. mosali ప్రతిరోజూ నది దాటి వచ్చి వానరుడి దగ్గర పండ్లు తినేది. vanarudu కూడా తన స్నేహాన్ని కొనసాగించేవాడు. ఒక రోజు mosali తన భార్యకు జామపండ్లు తీసుకెళ్ళింది. ఆ పండ్లు తిన్న mosali భార్య, ఇంత రుచికరమైన పండ్లు తినే వానరుడి హృదయం ఎంత రుచిగా ఉంటుందో తెలుసా? నువ్వు ఆ వానరుడిని తీసుకొచ్చి నాకు ఆహారం చేయాలి, అని అంది. మొసలికి ఇది విన్నాక బాధపడింది, కాని భార్య మాట విని వానరుడిని మోసం చేయాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు mosali వానరుడి దగ్గరికి వచ్చి, వానరా, నా భార్య నిన్ను కలవాలని కోరుకుంటుంది. నువ్వు నాతో కలిసి మా ఇంటికి రావాలి, అని అన్నాడు. vanarudu సంతోషంగా అంగీకరించాడు. mosali తన వీపుపై వానరుడిని కూర్చోబెట్టుకుని నది మధ్యలోకి వెళ్ళింది. కాని అక్కడ అది వానరుడికి నిజం చెప్పేసింది. వానరా, నిజం చెప్పాలంటే నా భార్య నీ హృదయాన్ని తినాలని కోరుకుంటోంది. అందుకే నేను నిన్ను తీసుకొస్తున్నాను, అని అంది. vanarudu ఆశ్చర్యపోయినా తన తెలివితేటలతో రక్షించుకోవాలని అనుకున్నాడు. వెంటనే చెప్పాడు, అయ్యో, నువ్వు ముందే చెప్పలేదేంటి? నా హృదయం ఎప్పుడూ చెట్టుపై వేలాడుతూ ఉంటుంది. నేను దాన్ని వదిలిపెట్టాను. మనం తిరిగి వెళ్ళి దాన్ని తీసుకుందాం, అని అన్నాడు. mosali నమ్మి వానరుడిని తిరిగి చెట్టు దగ్గరకు తీసుకెళ్ళింది. చెట్టు దగ్గరకు చేరగానే vanarudu దూకి పైకి ఎక్కి, ఓ mosali, హృదయం శరీరం లోపలే ఉంటుంది. నన్ను మోసం చేయాలని చూసావు, కానీ నేను తప్పించుకున్నాను. నువ్వు నిజమైన స్నేహాన్ని మోసం చేశావు. ఇకపై మన మధ్య స్నేహం లేదు, అని గట్టిగా చెప్పాడు. mosali సిగ్గుతో నదిలోకి మునిగిపోయింది. vanarudu మాత్రం ఆనందంగా చెట్టుపై తిరిగి పండ్లు తింటూ సంతోషంగా జీవించాడు.